Hi hello welcome to my channel Idea's by Vani. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇది శివరాత్రి రోజు వీడియో. శివరాత్రి రోజు మేము బత్తిన్నయ్య కోనకు వెళ్ళాము. మా ఊర్లోని ట్రాక్టర్ పెట్టారు. ఇక్కడ ఊర్లో నుంచి ఒక 10 మెంబర్స్ స్టార్ట్ అయ్యాము. అంతా పిల్లలమే ఈసారి బ్యాచ్ అంతా కూడా. చూడండి, ట్రాక్టర్స్ అనేవి రిటర్న్ వస్తూ ఉన్నాయి. మేము ఈసారి లేట్గానే బయలుదేరాము, 10:30 అలాగైంది. మాకు దగ్గరలో బత్తిన్నయ్య కోనకి వెళ్ళొచ్చు, గుడిమల్లంకి వెళ్ళొచ్చు, ఇంకా కాళహస్తికి వెళ్ళొచ్చు. అంతా కూడా 1 అవర్ 1 అవర్ జర్నీ. వెళ్ళే దారిలోనే అక్కడక్కడ మజ్జిగలు, వాటర్ ప్యాకెట్స్ అన్నీ కూడా సప్లై చేస్తూ ఉన్నారు. ఇంకా మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్స్ అన్నీ తీసుకొని తాగుతూ చుట్టూరు నేచర్ ఎంజాయ్ చేస్తూ, ఎక్కడ చూసినా చుట్టూరు వరి పైరు, మామిడి చెట్లకైతే ఫుల్ పూత, పుచ్చకాయ తోటలు, చాలా బాగుంది చూడ్డానికి. అక్కడక్కడ చెరువులు, నేచర్ని అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఆ ట్రాక్టర్లో ఎండ కొంచెం కొంచెం తగులుతా చల్ల గాలికి ఫుల్గా ఎంజాయ్ చేసామని అయితే చెప్పచ్చు. బత్తిన్నయ్య కోన అనేది కాళహస్తికి సమీపంలో ఏర్పేడు మండలంలో ముసిల్పేట గ్రామంలో ఉంది. ఇది వచ్చి ముసిల్పేట గ్రామంలో బత్తిన్నయ్య కోనకి ఆర్చ్, ఇది ఎంట్రన్స్ అన్నట్టు. చాలామంది ఎక్కడెక్కడ నుంచి వచ్చి బస్సులో, ఆటోలో ఇక్కడ దిగేస్తారు. ఇక్కడ నుంచి ట్రాక్టర్స్ వెళ్తూ ఉంటాయి. ఖాళీగా ఉండే ట్రాక్టర్లు ఇలాగ ఎక్కుతూ ఉంటారు. మేము స్టార్ట్ అయిన ట్రాక్టర్లో మా ఊర్లో 10 మెంబర్సే, కానీ ఇక్కడికి వచ్చేసరికి మా ట్రాక్టర్ ఫుల్ అయిపోయింది. అసలు కాలు కూడా తీసి పెట్టినంతగా రష్ అయిపోయింది. ఈ బత్తిన్నయ్య కోనకి వెళ్ళే దారిలో చుట్టూరు అంతా కూడా చెట్లే, అంటే అడవిలో అన్నట్టు. మధ్యలో మట్టి రోడ్డు, రాళ్ళతో కూడిన రోడ్డు ఉంటుంది. అందుకని ఎక్కువగా ట్రాక్టర్స్, ఆటోలే వెళ్తూ ఉంటాయి. బండ్లు కూడా కొంచెం కష్టమే. ఆ ముసిల్పేట్ ఆర్చ్ నుంచి ఒక 5 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మనకు బత్తినయ్య స్వామి మొదటి పాదం అనేసి వస్తుంది. ఇక్కడ అంతా కూడా జనాలు, అందుకని నేను వీడియో తీయలేకపోయాను, ఏం కనిపించలేదు. ఎప్పుడైనా అంటే ఇలాగ రష్ లేని టైం వెళ్ళినప్పుడు నేను ఫుల్గా వీడియో తీసి పెడతాను. అక్కడ అంతా కూడా దేవుణ్ణి అంతా కూడా దిగేదానికి కూడా దారి లేదు, ఇంకందుకని అలానే ఉండిపోయాను, అందుకని వీడియో తీయలేకపోయాను. ఆ పాదం నుంచి ఇంకొక 5 కిలోమీటర్స్ వెళ్తే మనకు బత్తిన్నయ్య కోనకి ఎంట్రన్స్ అనేది వస్తుంది. ఇది బత్తిన్నయ్య కోన ఎంట్రన్స్. ఫస్ట్ అంతా కూడా నడిచేటప్పుడు కొంచెము రాళ్ళతో ఉంటుంది దారి అంతా కూడా, ఆ తర్వాత స్టెప్స్ ఉంటుంది.
ఇంకా ఇదైతే ఫస్ట్ తొలి మెట్టు కాడ వినాయక స్వామి ఉంటారు. అక్కడ టెంకాయ కొట్టుకునేసి కర్పూరం ముట్టించి దండం పెట్టుకునేసి ఇంకా స్టార్ట్ చేస్తాము. ఈ దాదాపు 2000 మెట్లే పైన ఉంటాయి. ఇక్కడ ఏమంటే నడిచేదానికి ఉండదు, వరుసగా నిటారుగా మెట్లే ఉంటాయి. ఎక్కడైనా ఆగి కూర్చొని పోయేదే, అంటే నడిచేది అన్నట్టు ఏముండదు, అన్నీ స్టెప్సే. అది కొంచెం కష్టంగా ఉంటుంది ఎక్కేదానికి. చుట్టూరు నేచర్ని ఎంజాయ్ చేస్తూ కొంచెం కష్టపడి పైకి వచ్చేసిన తర్వాత మనకు వాటర్ ఫాల్స్ ఉంటుంది. పైన కొండ మీద నుంచి జారుతూ పడుతూ ఉంటుంది ఈ జలపాతము. అక్కడికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్ కాడ నిల్చుకొని కళ్ళు మూసుకొని హరహర మహాదేవ్ శంభో శంకర అన్ని ఆ వాటర్ పైన పడిన వెంటనే మనకు ఆ ఎక్కిన కష్టం అంతా కూడా అసలు ఏమీ గుర్తుండదు. ఆ శ్రమ అంతా కూడా అంతా మాయమైపోతూ ఉంటుంది హరహర మహాదేవ్ శంభో శంకర అన్నప్పుడు. ఇక్కడ కొండ మీద నుంచి నీళ్ళు ఎలా వస్తుందో స్టార్ట్ అవుతుందో కూడా ఎవ్వరికి తెలీదు. ఇంకా సంవత్సరం పొడుగుకు పడుతూనే ఉంటుంది ఇక్కడ వాటర్ అనేది. ఇక్కడ బత్తినయ్య అనే మహర్షి కొన్ని యుగాల పాటు తపస్సు చేస్తూ అలానే లింగ రూపం దాల్చారు. కలియుగంలో జనాల కోరికలను తీరుస్తాను అని చెప్పి అలానే రెండు కొండల మధ్య లింగ రూపణ దాల్చారు బత్తినయ్య స్వామి. ఇంకా ఇక్కడ స్థల పురాణం అవంతా కూడా నేను ఇంకెప్పుడైనా బత్తినయ్య కోనకు వెళ్ళినప్పుడు అంతా కూడా ఫుల్గా క్లారిటీగా అన్నీ తీసి నేను పెడతాను వీడియోలాగా. ఇంకా పైన బత్తినయ్య స్వామి మీరు దర్శించుకోండి. చాలామంది ఇలాగ కోనకి రావాలనుకున్న వాళ్ళు రాలేకపోతారు. నిజానికి చెప్పాలంటే కొంచెం కష్టమే ఈ కోన ఎక్కి రావాలంటే. పైగా అడవిలో ఉండేది, ఎటువంటి వెహికల్ ఫెసిలిటీ ఉండదు ఇక్కడ. మామూలుగా ప్రతి సోమవారము లేదా విశిష్టమైన రోజు వచ్చి ఇక్కడ పూజలు అందిస్తూ ఉంటారు స్వామివారికి. ఇంకా ఇక్కడ మెట్లు కూడా మన సినీ యాక్టర్ మోహన్ బాబు గారు కట్టించారు అనేసి అందరూ మెట్లు ఎక్కేటప్పుడు అంతా కూడా చెప్తా ఉన్నారు. ముందైతే ఎటువంటి స్టెప్స్ ఏం లేకుండా ఉండేదంట. ఇప్పుడైతే స్టెప్స్ పట్టుకునేదానికి రాడ్స్ మధ్యలో, అదేవిధంగా చీకటైతే లైట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అక్కడక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అంటే ఆ వాటర్ కూడా పైన కోన నుంచి వచ్చే నీళ్ళే పైప్ లాగా పెట్టేస్తున్నారు. చాలా చల్లగా ఉంటాయి అవి. అక్కడక్కడ తాగుతూ ఏం లేకుండా కూడా మనం ఆ కోనని ఎక్కేయచ్చు, అంత బలాన్ని ఇస్తాయి ఆ వాటర్ అయితే. ఇంక మేము దేవుని దర్శించుకునేసి 5:30కి అలాగ రిటర్న్ అయిపోయినాము. ఈ శివరాత్రి ఇలాగ నేను బత్తినయ్య కోనలో జరుపుకున్నాను. మీరు ఈ శివరాత్రికి ఎక్కడో మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళుంటారు కదా, కామెంట్ చేయండి ఎక్కడికి వెళ్ళారు. ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని పూర్తి వరకు చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం.
అందరికీ మరోసారి శివరాత్రి శుభాకాంక్షలు. That's about today video. Thank you for watching. Have a nice day. Bye.